భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని మాచినపేట పెద్ద తండాలో ఉన్న అంగన్వాడీ సెంటర్కు గ్రామస్తులు సుమారు పదిహేను వేల రూపాయల విలువ గల వస్తువులను సమకూర్చారు. సెంటర్కు కావలసిన ఐరన్ బీరువా, పిల్లలు కూర్చునేందుకు పట్టాలు, కుర్చీలు, భోజనం ప్లేట్లు, పిల్లలు చేతులు కడుక్కునేందుకు పైపుల ద్వారా ట్యాపులను అమర్చారు. దోమల వ్యాప్తి నిరోధించేందుకు సెంటర్కు ఉన్న కిటికీలకు జాలీలను అమర్చారు. సెంటర్ టీచర్గా పనిచేస్తున్న లలిత సమస్యను స్థానికుల దృష్టికి తీసుకువెళ్లడంతో స్పందించిన గ్రామస్తులు సెంటర్కు కావలసిన వస్తువులను సమకూర్చడంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా లలిత మాట్లాడుతూ గ్రామస్తుల ప్రోత్సాహంతో సెంటర్కి వస్తున్న పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసేందుకు వీలుంటుందని, మంచి వాతావరణంలో చదువు నేర్పించేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా ఆమె గ్రామస్తులకు ధన్యవాదాలు తెలియజేశారు.
హాస్మేరా హాస్మేరే डाल तुम दे रे चॉकलेट दे।
मोटर मोटर पोतो सरकार देगी मुंडो सेंट्रल गवर्नमेंट अरे माती ఫోటో.
చూడండి బా అని యాడే మా నాన్న నాన్న అమ్మ నాన్న
ఏం కాదు కానీ.
ఆ బా కొత్తగుబరా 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 రామారా పక్కన చెప్పు కాదు ఓడిదెక్కు ఓడిదెక్కు బేట ఓడిదెక్కు. డెబ్బై ఐదో గణతంత్ర శుభాకాంక్షలు. మాది జూలూరుపాడు మండలము, మాచన్పేట పెదతండా గ్రామము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మాకు అంగన్వాడీ కేంద్రం నందు సౌకర్యం ఏది కూడా లేదు. ప్లేట్లు, గ్లాసులు, బీరువాలు, తర్వాత జాలీలు, అంటే కిటికీలో నుంచి కొంచెం పాములు దోమలు వస్తూ ఉండేవి. అయితే నేను కొంతమంది పేరెంట్స్ని డొనేషన్ అడగటం జరిగింది. వారు చక్కగా స్పందించారు. వారు చాలామంది పదిహేను సుమారు పదిహేను వేల వరకు డొనేషన్ కలెక్ట్ చేయటం జరిగింది. వారు వస్తువు రూపంలో ఇచ్చారు. బీరువాలు, జాలి, తర్వాత ప్లేట్లు, గ్లాసులు, టబ్బులు, బకెట్లు, ఈ మిగతా కూడా సౌకర్యం, ఫ్యాన్లు కూడా ఇచ్చారు. కరెంటు సౌకర్యం కూడా కలిగించారు. పైపులు, మాకు వాటర్ ఉండకపోయేది, వాటర్ మేజర్ ప్రాబ్లం ఉండేది. కాబట్టి వాటర్ కూడా సౌకర్యం కలిగించినందుకు మా ఊరి పెద్దలకు, డోనర్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.